ఒకవైపు స్వేచ్ఛాయుత భారతావని కోసం పోరాడుతూనే మరోవైపు సామాజిక సమానత్వం కోసం విశ్రమించకుండా సమరశంఖం పూరించిన విప్లవ యోధుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు అని ఎమ్మెల్యే సత్యానందరావు కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం మడికి జాతీయ రహదారి పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగజ్జీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జగజ్జీవనరావు జయంతిని పురస్కరించుకుని భారీ కేకును కట్ చేసి అభిమానులకు పంచారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ భారతదేశ మాజీ ఉప ప్రధాని, స్వాతంత్ర సమరయోధులు, దళిత హక్కుల కోసం కృషి చేసిన మహోన్నత వ్యక్తి, అహింస మూర్తని వారు తెలిపారు. జీవితకాలంలో ఎన్నో అవమానాలు, ఆటంకాలు ఎదుర్కొని సమాజాన్ని ప్రభావితం చేయగలిగారన్నారు. 52 ఏళ్ల పాటు పార్లమెంటును ఏలిన మహా అనుభవశీలి, వ్యవసాయ, రక్షణ, ఆరోగ్య, రైల్వే శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఆయన సేవలు అనిర్వచనీయమని వారు శ్లాఘించి కొనియాడారు. ఇటువంటి మహనీయుడిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. భారత రాజకీయ వినీలాకాశంలో వేలి కాంతి లేను రమణీయ తార డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు అతి సామాన్యుడిగా పుట్టి అసామాన్యుడిగా ఎదిగిన అగ్రగణ్యుడై అనేక సవాళ్లను ఎదుర్కొని నిలిచిన అన్నితర సాధ్యుడు, అలుపెరగని యోధుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు అని వారు శ్లాఘించి కొనియాడారు. ఆత్మగౌరవం భంగపడితే ఎదురు తిరిగే గుండె ధైర్యం చెమరలు సైతం జగజ్జీవన్ రావు జన్మతా వచ్చాయనడంలో సందేహం లేదని వారు తెలిపారు. ఈ మహనీయుని సేవలు స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కొత్తపల్లి వెంకటలక్ష్మి, మండల టీడీపీ అధ్యక్షుడు మెర్ల గోపాలస్వామి, దొండపాటి సుబ్బారావు, జనసేన నాయకులు కొత్తపల్లి నగేష్ నాయుడు, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు ఉండ్రాజరపు Raju, Kommu Narayanudu, doctor U Prasad Babu, K Sunil Kumar, U Girisham, Kudeli Satyababu, AGP Vidya Prasanna, Addala Satyanarayanaraju, Edala Satyababu, Edala Nallababu, పలువురు నాయకులు పాల్గొన్నారు.
తొలి నాళలోనే కార్మిక మంత్రిగా కార్మికుల కోసం పోరాటం కోసం, సమన్యాయం జరగడం కోసం, సామాజిక న్యాయం ఈనాడు మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందిస్తా ఉన్నారు, సహకరిస్తా ఉన్నారు. ఈ వర్గాలకి న్యాయం జరగాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. మొన్న మధ్యన అసెంబ్లీలో కూడా దాని మీద ఒక చర్చ జరిగి వర్గీకరణ అంశం కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. ఇది ఒక రాజ్యాంగ స్ఫూర్తి, దానికి నాంది జగజ్జీవన్ గారు. స్వాతంత్రోద్యమంతో పాటు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అర్ధ శతాబ్దం పాటు పార్లమెంటేరియన్గా.